స్థానిక మున్సిపల్ హైస్కూల్లో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశంలో ఎంపీడీఓ గారు, నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, బీజేపీ నాయకులు రంగిశెట్టి రామకృష్ణ గారు పాల్గొన్నారు.
ఇవాళ పిలువులు ఎక్కడ చూసినా కూడా మంచి మంచి మార్కులు వస్తున్నాయి, మంచి మంచి ఉద్యోగాలు వస్తున్నాయి. అందుకని తల్లిదండ్రులు అందరూ కూడా ఆడపిల్లల్ని బాగా చదివించాలి. ఆడపిల్లల్ని చదివిస్తేనే మీ కుటుంబాలు బాగుంటాయి. ఇది గమనించిన నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి, మన ప్రియతమ నాయకుడు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు కూడా పిల్లలు బాగా చదువుకోవాలి. కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా పేద ధనిక వర్గాల తేడా లేకుండా పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి. నారా చంద్రబాబు నాయుడు గారి బిడ్డ నారా లోకేష్ బాబు గారు మన విద్యాశాఖ మంత్రి ఏ విధంగా చదువుకొని ఈ విధంగా పైకి వచ్చారు, అదే విధంగా నా బిడ్డలాగా మీ బిడ్డలందరూ కూడా బాగా చదువుకోవాలనే ఆలోచనతోటి ఇవాళ mega parents and teachers day పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనుగుణమైన స్పందన రావడం జరిగింది. మరి తల్లిదండ్రులు కానీ మరి వాళ్ళ బంధువులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చేశారు. పిల్లలు, వారి తల్లిదండ్రులు, అదేవిధంగా స్కూల్ టీచర్లు కానీ ప్రిన్సిపాల్ కానీ హెచ్ఎం కానీ వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి పిల్లలు బాగా చదివించాలి, మంచి మార్కులు రావాలి, ఆటల్లో ముందుండాలి, అదేవిధంగా సదుపాయాలు ఏ విధంగా కూడా చూడాలి. తల్లిదండ్రులు అందరూ కూడా మరి స్కూల్స్లో సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి, మధ్యాహ్నం భోజనం ఏ విధంగా ఉంది, పిల్లల ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏ విధంగా ఉంది, పిల్లలు ఆడపిల్లలు పర్వాలేదు, మగపిల్లలు అయితే స్కూల్కి వెళ్ళినప్పుడు సరిగ్గా స్కూల్కి వెళ్తారో చూడాలి. అదేవిధంగా ఇవాళ చూస్తే అపరిచితులు చాలా టీచర్లకి, విద్యా కమిటీ చైర్మన్ గారికి, ముఖ్యంగా మనమందరం కూడా ఇక్కడ ఉన్న చిన్నారులందరూ కూడా నా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఆడపిల్లలంటే ఇవాళ పిలువులు ఎక్కడ చూసినా కూడా మంచి మంచి మార్కులు వస్తున్నాయి, మంచి మంచి ఉద్యోగాలు వస్తున్నాయి. అందుకని తల్లిదండ్రులు అందరూ కూడా ఆడపిల్లల్ని బాగా చదివించాలి. ఆడపిల్లల్ని చదివిస్తేనే మీ కుటుంబాలు బాగుంటాయి. ఇది గమనించిన నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి, మన ప్రియతమ నాయకుడు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు కూడా పిల్లలు బాగా చదువుకోవాలి.
కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా పేద ధనిక వర్గాల తేడా లేకుండా పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి. నారా చంద్రబాబు నాయుడు గారి బిడ్డ నారా లోకేష్ బాబు గారు మన విద్యాశాఖ మంత్రి ఏ విధంగా చదువుకొని ఏ విధంగా పైకి వచ్చారు, అదే విధంగా నా బిడ్డలాగా మీ బిడ్డలందరూ కూడా బాగా చదువుకోవాలనే ఆలోచనతోటి ఇవాళ mega parents and teachers day పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనూహ్యమైన స్పందన రావడం జరిగింది. మరి తల్లిదండ్రులు కానీ మరి వాళ్ళ బంధువులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చేశారు. పిల్లలు, వారి తల్లిదండ్రులు, అదేవిధంగా స్కూల్ టీచర్లు కానీ ప్రిన్సిపాల్ కానీ హెచ్ఎం కానీ వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి పిల్లలు బాగా చదివించాలి, మంచి మార్కులు రావాలి, ఆటల్లో ముందుండాలి, అదేవిధంగా సదుపాయాలు ఏ విధంగా కూడా చూడాలి. తల్లిదండ్రులు అందరూ కూడా మరి స్కూల్స్లో సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి, మధ్యాహ్నం భోజనం ఏ విధంగా ఉంది, పిల్లల ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏ విధంగా ఉంది, పిల్లలు ఆడపిల్లలు పర్వాలేదు, మగపిల్లలు అయితే స్కూల్కి వెళ్ళినప్పుడు సరిగ్గా స్కూల్కి వెళ్తారో చూడాలి. అదేవిధంగా ఇవాళ చూస్తే అపరిచితులు చాలా, మరి టీచర్లు అందరూ కూడా పదిహేను జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మన స్కూల్ అనేది రోడ్డు మీద ఉంది కాబట్టి ఎవరు పడితే వాళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. నేటి పిల్లలే రేపటి భావి భారత పౌరులు, అవునా కాదా? మున్సిపల్ స్కూల్ పిల్లలంటే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ బాగా చదువుతారు, మంచి మార్కులు వస్తాయి, మీకు మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. మొన్న ఆటలు కూడా చూశారు, మీరు చక్కగా ఆటలాడారు. వాలీబాల్ కూడా బ్రహ్మాండంగా ఆడారు, బాస్కెట్ బాల్ కూడా బాగా ఆడారు. అదేవిధంగా ప్రోగ్రాంలు కూడా ఫైనాన్స్ ప్రోగ్రామ్ కూడా ఎంత బాగా చేశారు. కాబట్టి నిజంగా మీ అందరూ కూడా ఇంత చక్కగా డిసిప్లిన్గా ఉన్నారంటే
బొకే ఇచ్చి ఆహ్వానించిందిగా కోరుతున్నాం.
ఎమ్మెల్యే గారిని వేదికను అలంకరించవలసిందిగా పాఠశాల తరఫున
తమ్ముడు కొంచెం సైడ్కి ఉండవా?